హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. జూలై 13, 2025 వికోటా మార్కెట్లో ఆక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు. బెల్ట్ చిక్కుడు కేజీ 22 రూపాయలు టాప్ రేట్ పలికింది, 22 రూపీస్. సన్న చిక్కుడు 32 రూపాయలు, 32 రూపీస్. పెన్సిల్ బీన్స్ 70 రూపాయలు, 70 రూపీస్. రింగ్ బీన్స్ 50 రూపాయలు, 50 రూపీస్. వైట్ బీన్స్ 60 రూపాయలు, 60 రూపీస్. మిర్చి
What is 6 plus 3?
73 రూపాయలు, 73 రూపీస్. బీరకాయలు 30 రూపాయలు, 30 రూపీస్.
The answer is
కాకరకాయలు 40 రూపాయలు, 40 రూపీస్. పన్నీర్ కాకరకాయలు 42 రూపాయలు, 42 రూపీస్. సొరకాయలు 15 రూపాయలు, 15 రూపీస్. ముళ్ళ వంకాయలు 25 రూపాయలు, 25 రూపీస్. పాలె వంకాయలు 20 రూపాయలు, 20 రూపీస్. వరి వంకాయలు
8.
16 రూపాయలు, 16 రూపీస్. ఉజాలా వంకాయలు
What is 7 plus 2?
10 రూపాయలు, 10 రూపీస్. ముల్లంగి 15 రూపాయలు, 15 రూపీస్.
The answer is
బెండకాయలు 25 రూపాయలు, 25 rupees.
7 plus 3.
Carrot 25 రూపాయలు, 25 రూపీస్. ఆనపకాయలు 36 రూపాయలు, 36 రూపీస్. అలసంద 42 రూపాయలు, 42 రూపీస్. కాలీఫ్లవర్ 21 పీసుల బ్యాగ్ 300 రూపాయలు, 21 piece bag 300 rupees. దోసకాయలు 18 కేజీల బ్యాగ్ 450 రూపాయలు, 18 kg bag 450 rupees.
What is 8?
Cabbage 35 కేజీల బ్యాగ్ 220 రూపాయలు, 18 kg bag 220 rupees. నాటి కొత్తిమీర కట్ట 10 రూపాయలు, 10 రూపీస్. హైబ్రిడ్ కొత్తిమీర కట్ట 5 రూపాయలు, 5 రూపీస్.
The answer
పుదీనా కట్ట 11 రూపాయలు, 11 రూపీస్.
What is 0 plus 0?
కరివేపాకు కట్ట 30 రూపాయలు, 30 rupees. Sweet corn A grade KG 22 రూపాయలు, 22 రూపీస్.